వర్షాకాలంలో మా వాకిలి నేను పెద్దగా క్లీనే చేయను అనమాట. ఆ వానకి మొత్తం క్లీన్ అయిపోతుంది. ఇవాళ వినాయక చతుర్థి. హలో అండి, welcome to Vijaya channel. నేను మీ విజయ. ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. మా ఇంట్లో సింపుల్గా చేసుకునే వినాయక చవితి ఎలా ఉంటుందో మీ అందరికీ ఈ వీడియోలో షేర్ చేయడానికి ట్రై చేస్తున్నాను. ముందుగైతే మార్నింగ్ లేచిన తర్వాత వాకిలంతా పచ్చిగుందనేసి జస్ట్ ఇంటి ముందే మాపద్ద కొట్టేసుకొని గడప పూజ అయితే చేసేసుకుంటున్నాను. నాకు పెద్దగా పాటలు రావు, కానీ ఈ పూజ పాటలు అయితే వచ్చాయన్నమాట. కొంచెం లైట్గా వినండి, మీకు నచ్చుతుందో లేదో.
తనయాయ ధీమహి భజే శ్యామాయ బాలచంద్రాయ శ్రీగణేశాయ ధీమహి.
I think కరెక్టే పాడాను అనుకుంటాను తెలుగు మొత్తం కూడా. సో నేనైతే ఇంట్లో పూజలన్నీ చేసేసుకున్నాను. వర్షం పడినా సరే తులసి కోట దగ్గర మాత్రం పూజ చేస్తాను అనమాట. అక్కడ కూడా పూజ చేసేసిన తర్వాత వంటలు చేయడం స్టార్ట్ చేశాను. వినాయక చవితి కదా, ఒక ఐదు రకాల నైవేద్య ప్రసాదాలు చేద్దాం అనుకున్నాను అనమాట. సో నేను వంటలో బిజీ అయిపోయాను. ఇక్కడ మా వారు మా పిల్లలు డెకరేషన్లో బిజీ అయిపోయారు. ఇది వచ్చేసి గణపతికి ఈ సంవత్సరం చేస్తున్నాం అనమాట. నేను ఆల్రెడీ మీకు చూపించాను కదా డెకరేషన్ కోసం కొన్ని ఐటమ్స్ ఇంట్లోనే రెడీ చేసుకుంటున్నాను అనేసి. ఇంకా వాటన్నిటిని యూజ్ చేసి డెకరేషన్ అయితే స్టార్ట్ చేశారు మా వారు. యాక్చువల్లీ పెద్దగా ప్లాన్స్ అంటూ ఏమి ఉండదు, జస్ట్ అలా చేసుకుంటూ వెళ్ళిపోతూనే ఉంటాము, ఏది అవుతుందో సక్సెస్ అది అనేసి. మేము ఏంటంటే ఇంకా ఆలోచించామన్నమాట, అరే ఇది చేద్దాం అది చేద్దామని, ఇది బాగుందా ఇది బాగుందా అనేసి పెట్టేస్తూ ఉంటాము. సో రీసెంట్లీ నేను ఇది కుట్టాను. సో ఇవన్నీ కూడా బాగా సెట్ అయ్యాయి. ఇక్కడ మా అమ్మాయికి నేను ఇది ఒక టాస్క్ లాగా ఇచ్చానమాట. తను చాలా బాగా కంప్లీట్ చేసింది వినాయకునికి ఇలా పీటలాగా. నేను లాస్ట్ ఇయర్ కూడా ఒకటి చేశాను, అది మీలో చాలామందికి నచ్చింది. ఈ ఇయర్ ఇలా చేసామన్నమాట. సింపుల్గా అండ్ నీట్గా డెకరేషన్ అయితే ఇది చేసుకున్నాను. నాకు చాలా ఇష్టం అనమాట, ఎక్కువ హడావిడి ఉండకూడదు, సింపుల్గా ఉండాలనుకుంటాను. సో ఈ సంవత్సరం అయితే డెకరేషన్ మా వినాయకునికి ఇలా చేసాము. ఇంకా అంతా అయిపోయిన తర్వాత వినాయకుని తీసుకురావడానికి వెళ్ళాము. మేము ఏ రోజు పూజ చేస్తామో ఆ రోజే గణపతి బప్పని తీసుకొస్తామన్నమాట. ఇంటికి తెచ్చిన తర్వాత ఇంకా ఆరతి ఇచ్చేసి బొట్టు పెట్టేసి అందరు మొక్కేసిన తర్వాత ఇంట్లోకి అయితే తీసుకొస్తాము.
మోర్యా మోర్యా మోర్యా.
గణపతి బప్పా.
కాడ కవర్ కాడ.
నేను ముందుగానే అన్ని రెడీ చేసి పెట్టేసుకొని వెళ్ళానన్నమాట. అంటే గణపతి బప్ప తీసుకొచ్చిన వెంటనే స్థానంలో కూర్చోపెట్టేసి పూజ అనేది చేసుకోవడానికి అనేసి ప్రతి ఇయర్ కూడా ఇలాగే చేస్తాను. యాక్చువల్లీ ఇలా చేయడం కూడా ఒక పెద్ద టాస్కే నాకు, ఎందుకంటే లాస్ట్ మినిట్లో గణపతులు చాలా తక్కువ దొరుకుతాయి అన్నమాట. మట్టి వినాయకుడు అయితే అస్సలే దొరకవు, చాలా తక్కువే దొరుకుతాయి. ఇంకా ఈసారి కూడా ఇదే తీసుకొచ్చాను. నాకు మట్టి వినాయకుడు అంత పర్ఫెక్ట్గా దొరకలేదు ఏది కూడా. ఇది ఎందుకో చూడగానే నచ్చింది, ఇదే తీసుకోవాలనిపించింది, అందుకని ఇది తీసుకున్నాను. ఇంకా పూజ సామాన్లు అవన్నీ కూడా దగ్గర పెట్టేసుకొని పూజ అయితే స్టార్ట్ చేశాను. నేనైతే కెమెరా ముందు ఒక్కదాన్ని కనిపిస్తాను, కానీ నా వెనకాల మా అత్తమ్మ, మా పిల్లలు, మా వారు అందరు నాకు చాలా హెల్ప్ చేస్తూ ఉంటారు. ఇక్కడ మా అత్తమ్మ పక్కనే ఉన్నారు, అన్నీ చెప్తూ ఉంటారు అనమాట, ఇది చేయాలి అది చేయాలి, అది పెట్టండి ఇది పెట్టండి అనేసి.
పెద్దవాళ్ళు ఇంట్లో ఉంటే ఒక ధైర్యం ఉంటుంది. నాకైతే మా అత్తమ్మ లేకపోతే అసలు కుదరని కుదరదు ఇంట్లో ఏది కూడా. అంటే ఒక సలహా ఇస్తూ ఉంటారు, చెప్తూ ఉంటారు, ఇది చేయాలి, అది మర్చిపోయామనుకోండి, అరే ఇది మర్చిపోయావు అని చెప్పడానికి ఒకరు ఉండాలి అనిపిస్తుంది నాకు. సో అన్నీ తెచ్చిన తర్వాత అన్నీ పెట్టాల్సినవన్నీ కూడా పెట్టేసుకొని పండ్లు పలారాలు అన్నీ పెట్టేసాము. మా ఇంట్లో గణపతిని ఇలాగే కూర్చోపెడతాము. ఇక్కడ చాలామంది పాలవెల్లి అవి కట్టి కూర్చోబెడుతూ ఉంటారు. మా దగ్గర అలా ఏమి ఉండదు, సింపుల్గా ఇలాగే ఉంటుంది. అన్ని నైవేద్య ప్రసాదాలు అవన్నీ కూడా ఇలా ముందు పెట్టేసి పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నాను. పూజ అంతా కంప్లీట్ అయిపోయింది. అందరూ నైవేద్య ప్రసాదాలు కూడా తీసేసుకున్నారు, అందరూ మొక్కేసుకున్నారు అనమాట. సో ఈ సంవత్సరం మా ఇంటి గణపయ్య ఇలా ఉన్నాడనమాట. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మీ ఇంట్లో కూడా గణపతిని కూర్చోపెడుతుంటే నాకు మ్యాక్సిమం ట్రై చేయండి ఇన్స్టాగ్రామ్లో లేదా ఫేస్బుక్లో ఫోటోలు పెట్టడానికి. నేను కూడా చూడాలనుకుంటున్నాను మీ ఇంటి గణపయ్యను. సో ఫైనల్గా లాస్ట్గా కొన్ని ఫోటోలకి ఫోజులు ఇచ్చామన్నమాట. అంటే నేను పూజ చేసేటప్పుడు పెద్దగా పట్టించుకోను వీడియోల గురించి. సో అందుకనేసి పూజలన్నీ అయిపోయిన తర్వాత కొన్ని ఫోటోలు వీడియోలు అలా తీసుకుంటాము అనమాట. సో ఇది మా ఇంటి గణపయ్య. పూజలన్నీ ఒక ఎత్తు అయితే ఇవాళ చేసిన నైవేద్య ప్రసాదాలు ఐదు రకాలు అన్నాను కదా, ఐదు రకాలు చేసేసుకున్నాను అనమాట. ఇంకా మేమందరం కూర్చొని తింటున్నాము. తినేటప్పుడు మా అబ్బాయి ఏదో ర్యాండమ్గా వీడియో తీశాడు, చాలా బాగా వచ్చిందనమాట. సో ఇంకా అందరం కూడా కింద కూర్చొని ఇలా తినేసాము. అండ్ ఈవినింగ్ ఫోటో వచ్చేసి ఇలా ఉందనమాట. అంటే లైట్స్ అవన్నీ పెట్టిన తర్వాత నైట్ లుక్ చాలా బాగా వచ్చింది. మా ఇంట్లో దేవుని గది కిందనే ప్లేస్ ఉంటుంది, అక్కడే బాగా పూజ చేసేసుకుంటాను ఇలాంటివన్నీ కూడా. వరలక్ష్మి వ్రతం ఒక్కటే నేను పక్కన చేస్తాను, కానీ ఇలా చిన్న చిన్న పూజలన్నీ కూడా ఇలా ఇక్కడే ప్లేస్లో చేస్తూ ఉంటాను. సో ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మా ఇంటి గణపయ్య మీకు నచ్చాడు అనుకుంటున్నాను. Thank you so much for watching.